Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను రెడీ అయిపోయాను. ఏదో ఫంక్షన్కి నన్ను అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. ఫంక్షన్కి కాదండి, the very interesting shopping which is gold షాపింగ్కి వెళ్తున్నాను. నేను రీసెంట్గా పన్నా జ్యువెలర్స్ విజిట్ చేసినప్పుడు అక్కడ ఒక హారం బాగా నచ్చింది. అయితే నా దగ్గరున్న హారాన్ని ఇచ్చేసి, అంటే నేను లలితాలో ఒక హారం కొనుక్కున్నాను, అది కూడా మీకు షేర్ చేశాను. అది నాకు అంతలా నచ్చలేదు అండ్ చాలా తక్కువ వేసుకున్నాను, ఓన్లీ వన్సే వేసుకున్నాను. అమ్మ వాళ్ళ గృహప్రవేశంలో ఒక అవుట్ఫిట్కి అది వేసుకున్నా అంతే. సో అది ఎక్కువ వెయిట్లో అంత బాగా వచ్చినట్టుగా అనిపించలేదు. సో అది మార్చేసి అది ఇచ్చి వేరే హారం ఏమన్నా తీసుకుందాము అన్న ఐడియాతో వెళ్తున్నా. అసలు గోల్డ్ ఎక్స్చేంజ్ చేస్తే మనం ఏం నష్టపోతాం ఏంటి అండ్ ఎలా లాభపడతాము, ఇవన్నీ కూడా నేను మీకు ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉన్నాయి ఏంటి ఇవన్నీ మనకు కూడా తెలియదు. అసలు ఎక్స్చేంజ్ చేస్తే ఏమవుద్ది, మనం ఎక్కడ నష్టపోతాం, ఎక్కడ లాభపడతాము, ఏ పాయింట్స్ని మనం కన్సిడర్ చేయాలి, ఇవన్నీ డైరెక్ట్గా గోల్డ్ షాప్కి వెళ్ళి నేను నా హారం ఇచ్చి అక్కడ ప్యూరిటీ చెక్ చేయించి ఒకవేళ అక్కడిది వేరేది నచ్చితే ఎలా ఛార్జ్ చేస్తారు ఏమేంటి, ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే వెళ్ళిపోదాం మనం గోల్డ్ షాపింగ్కి. నేను పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్కే వెళ్తున్నాను, ఎందుకంటే నేను అక్కడే కదా హారం నచ్చింది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఇలా మార్చుకోవాలనుకుంటున్నాను అని అంటే తప్పకుండా తీసుకొని రండి, ప్యూరిటీ చెక్ చేసి స్టోన్స్ అవన్నీ చూసి మనము చేద్దాము అని అన్నారనమాట. సో అందుకని నా హారం తీసుకొని ఇప్పుడు వెళ్తున్నాను. Let's go. మిగతా డీటెయిల్స్ అన్నీ మీకు అక్కడికి వెళ్ళాక నేను షేర్ చేస్తాను. So let's go.
So నేను వచ్చేసాను Panna Jewellers Exclusive కండి. ఇది ప్యారడైజ్కి ఆపోజిట్లో ఉంటుంది. ఇంతకుముందు కూడా మనం ఇక్కడ చాలా ఐటమ్స్ తీసుకున్నాం కదా. ట్రెండీగా ఏమన్నా కావాలి, డిజైనర్ పీసెస్ లాగా అలాగా నన్ను అనుకుంటే బెస్ట్ అనమాట. చాలా లైట్ వెయిట్లో మంచి మంచి మోడల్స్ ఉంటాయి. సో ఈసారి ఏమున్నాయో చూద్దాము. ఫస్ట్ అయితే నా ఇంతకుముందు చూసిన హారం ఉంటుందా లేదా అని అయితే ఒక డౌట్ అయితే ఉంది. ఫస్ట్ వెళ్ళి అదే అడుగుదాము అని అనుకున్నాను. అండ్ ఇదిగోండి నా హారం అయితే ఇది లలితా జ్యువెలర్స్లో కొనుక్కున్నాను కదా స్కీమ్ జాయిన్ అయ్యి. అప్పుడు వీడియో కూడా మీ అందరికీ షేర్ చేసా, స్కీమ్లో జాయిన్ అవడం వల్ల ఎలా ప్రైజింగ్ పడింది ఏంటి ఇదంతా. ఆ వీడియో కూడా ఉంటుంది, మీరు కావాలనుకుంటే ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఇది ఇచ్చేసి తీసుకోవాలని అనుకున్నాను అనమాట. దీని వెయిట్ అయితే 102 గ్రామ్స్ ఉందండి. అప్పుడు నాకు పెద్ద మోడల్స్ ఏమీ దొరకలేదనమాట. స్కీమ్లో జాయిన్ అయ్యాను కదా, ఇంకా ఉన్న వాటిల్లో నాకు బెటర్ అనిపించింది, తీసేసుకున్నాను, తక్కువ స్టోన్స్లో ఉన్నది. సో that తర్వాత కావాలంటే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇదే ఇక్కడ అంతా టెస్ట్కి ఇచ్చి, అంటే ప్యూరిటీ టెస్ట్ ఇవన్నీ చూసి ఏంటి ఎంత వస్తుంది ఏంటి అన్నది కనుక్కుందాము.
సో ఇది నేను లాస్ట్ టైం సెలెక్ట్ చేసుకున్న హారము. లాస్ట్ టైం వీడియోలో మీరు చూసినట్లయితే గుర్తుపట్టి ఉంటారు. ఫుల్ డీప్ నక్షీలో ఇలా వచ్చింది అనమాట, మొత్తం యాంటిక్ ఫినిష్ తోటి వచ్చింది. ఇది చాలా బాగా నచ్చింది వేసుకుంటే కూడా. సో ఇదే తీసుకుందామని అనుకుంటున్నాను. సో దీనికి ఎస్టిమేషన్ ఎంత అవుతుంది, అది ఆల్రెడీ ప్యూరిటీ చెక్ చేస్తున్నారు కాబట్టి దానికి ఎంత అవుతుంది, దీనికి ఎంత అవుతుంది, ఇవన్నీ ఎస్టిమేషన్ ఏంటి అన్నది మనం చూద్దాము. సో దీని ఎస్టిమేషన్ ఇదంతా అయ్యేలోపు మనం కొంత కలెక్షన్ కూడా చూసేద్దాం, కొత్త కలెక్షన్ ఏమొచ్చింది అండ్ అలాగే వాళ్ళు కొత్త కొత్త ఏవేవో లాంచ్ చేశారంటే వాటి గురించి కూడా తెలుసుకొని మీకు కూడా అప్డేట్ చేస్తాను. సో పీజేఈ వాళ్ళు ఇక్కడ ఉన్నారు, మీకు తెలుసు కదండి, ప్యారడైజ్ ఆపోజిట్ లో ఉన్నారు. ఇక్కడ నియర్ బై ఉన్నారు నాకు లాంటి వాళ్ళు ఎప్పుడు మనం ఫ్రీక్వెంట్ గా ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. బట్ వేరే సిటీస్ లో ఉన్నా, కొంచెం దూరం ఉన్నా, అబ్రాడ్ లో ఉన్న వాళ్ళు, ఫ్రీక్వెంట్ గా విజిట్ అవ్వలేని వాళ్ళు, అట్లాంటి వాళ్ళందరికీ ఈజీగా ఉండడానికి పీజేఈ ఇప్పుడు కొత్తగా ఒక వెబ్సైట్ లాంచ్ చేసింది అనమాట, pjejewels.com అని చెప్పి. ఈ వెబ్సైట్ ద్వారా ఏంటంటే మనం ఇక్కడ స్టోర్ లో ఏ ఏ ఐటమ్స్ అయితే ఉన్నాయో అట్లాంటి ఐటమ్స్ అన్ని కూడా మనం ఆ వెబ్సైట్ లో చూడొచ్చు. వాటి ప్రైస్ డీటెయిల్స్, వాటి స్ప్లిట్, దానిపైన మేకింగ్ ఎంత, స్టోన్ ఎంత, ఇవన్నీ కూడా దాంట్లో మెన్షన్ చేసి ఉంటాయట. అలాగే మనం వాళ్ళని కాంటాక్ట్ చేసి మనకి ఏ విధమైన డౌట్స్ ఉన్నా, ఇంకేమన్నా అడగాలనుకున్నా సరే దానిలో డైరెక్ట్ గా అడగచ్చట. సో అది ఎలా ఉంది ఏంటి అన్నది ఇప్పటివరకు నాకు కూడా తెలియదు, ఇప్పుడే చెప్పారు ఇలా వెబ్సైట్ కొత్తగా లాంచ్ చేసామని. సో మీ ముందే ఒకసారి నేను కూడా చూసేస్తా ఎలా ఉంది ఏంటి అన్నది మీకు కూడా ఇప్పుడే అప్డేట్ చేస్తా. pjejewels.com నేను ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తానులేండి. సో pjejewels.com అని కొట్టి మనం సెర్చ్ చేయంగానే ఓకే ఇలా వచ్చింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు అన్ని కేటగిరీస్ ఉన్నాయి, beads, long necklace, short necklace ఇట్లాంటివన్నీ ఇక్కడ ఉన్నాయి. అండ్ అలాగే savings plan, video call facility ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మీకు మీరు కావాలనుకుంటే అకౌంట్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో లైట్ వెయిట్ జ్యువెలరీ ఇదంతా. సో రెడీ టు సేల్ ఏమున్నాయి, సో ఇక్కడ మనం రెడీ టు సేల్ అన్నది క్లిక్ చేసాం అనుకోండి, కేటలాగ్ ఓపెన్ అయింది. ఇక్కడ చూసారు కదా, lockets, chokers, short necklace, beads, long necklace, tops, సత్లాడాస్, necklace, gold articles, ఇట్లాంటి గిఫ్ట్ ఐటమ్స్ లాంటివి ఏమైనా ఉంటాయి కదా అవి, కంటెలు, డోరీ అంటే బ్లాక్ థ్రెడ్వి, జాలీ వర్క్వి, ఇట్లాంటివన్నీ రకరకాల కేటగిరీస్ ఉన్నాయి. మనం ఇప్పుడు ఏదన్నా ఒకటి చూద్దాం ఉండండి. నెంబర్ అడుగుద్ది, ఫోన్ నెంబర్ ఇచ్చి కంటిన్యూ కొట్టగానే ఓటీపీ వస్తుంది. మనం ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనం అన్ని చోకర్ కలెక్షన్ అంతా కూడా చూడొచ్చు. చూస్తున్నారు కదా అన్ని ఇప్పుడు ఇవన్నీ రెడీగా ఉన్న చోకర్స్ అన్నమాట. అండ్ ఇక్కడ మీరు ప్రైజెస్ చూస్తున్నారు కదా, ఈ ప్రైస్ ఓకే, మిగతా ఎలా ఉన్నాయి ఏంటి అని ఇప్పుడు ఇది ఒకటి చూద్దాం. మీకు గుర్తుపట్టు ఉంటే ఈ చోకర్ నేను తీసుకున్నాను కదా, అదే చోకర్ అన్నమాట. ఇక్కడ మీరు చూసారు కదా గోల్డ్ బ్రేకప్ ఎంత, దీనిలో ఎంత వెయిట్ ఉంది, గ్రాస్ వెయిట్ ఎంత, నెట్ వెయిట్ ఎంత, అండ్ ఈ రోజు గోల్డ్ గ్రామ్ ప్రైస్ ఎంత ఉంది, ఇదంతా ఇక్కడ మెన్షన్ చేశారు. సో గోల్డ్ ప్రైస్ వచ్చేసి మనకి ఇంత అవుతుంది అనమాట. దీనిపైన మేకింగ్ ఛార్జెస్ ఎలా ఉన్నాయి, మనకి మేకింగ్ ఛార్జెస్ ఎప్పుడు కూడా నెట్ వెయిట్ మీద ఛార్జ్ చేస్తారు కాబట్టి దానికి ఎంత అవుతుంది, వేస్టేజ్ ఎంత అవుతుంది, ఇవన్నీ ఇక్కడ చూడొచ్చు. స్టోన్స్ కి అయితే ఎంత ఛార్జ్ అవుతున్నాయి, దీనిలో రకరకాల స్టోన్స్ ఉన్నాయి కదా, స్టోన్స్ కి అయితే ఎంత, బీడ్స్ కి అయితే ఎంత, ఇట్లా వీటన్నిటికీ మనం క్లియర్ గా చూసి ప్రతి దానికి కూడా స్ప్లిట్ క్లియర్ గా తెలుస్తుంది అనమాట. మనం దేనికి పే చేస్తున్నాం అన్నది క్లియర్ గా మెన్షన్ చేసి ఉంటుంది, ఇంక్లూడింగ్ the GST and మనం పే చేయాల్సిన టోటల్ అమౌంట్ ఇదనమాట. సో ఇలాగా ప్రతిదీ కూడా మీరు క్లియర్ గా చూడొచ్చు. షాప్కి వచ్చే చూడాలని ఏం లేదు. ఎవ్రీథింగ్ వేస్టేజ్ గురించి కానీ, స్టోన్ ప్రైజెస్ కానీ అది కూడా క్లియర్ గా, స్టోన్ అంటే 500 రూపీస్ పర్ క్యారెట్ ఈ స్టోన్స్ అయితే, ఈ బీడ్స్ అయితే 117 పర్ క్యారెట్, అలా క్లియర్ గా మెన్షన్ చేసి ఉంటుంది. సో మనకి ఏ విధమైన డౌట్ రాకుండా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తో ఉంటుంది అనమాట. ఇన్ కేస్ వేరే ఏమైనా డౌట్ వచ్చినా ఇక్కడ చూసారు కదా, చాట్ బటన్ ఉంది. సో ఇక్కడ మనం చాట్ అని క్లిక్ చేసి వీళ్ళతో వెంటనే చాట్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మనం టైం సెట్ చేసుకొని వీడియో కాల్లో కూడా మనము డిస్కస్ చేసుకోవచ్చు. సో ఇప్పటి వరకు మనం ఆన్లైన్ లో బట్టలు కానివ్వండి, లేకపోతే వేరే ఏమన్నా ఆర్టికల్స్ లాంటివి ఇట్లాంటివి, జ్యువెలరీ కానివ్వండి, హోమ్ ఐటమ్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటాం కదా. ఇప్పుడు జ్యువెలరీ షాపింగ్ కూడా, గోల్డ్ కూడా మనం హ్యాపీగా ఇంట్లోనే ఉండి పర్చేస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఏదైనా మోడల్ నచ్చి దీనిలో ఏమైనా మార్పులు, కస్టమైజేషన్ ఏమన్నా కావాలన్నా సరే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. The beauty is everything is so crystal clear. మీకు ఏ విధమైన డౌట్ రాదు. జనరల్ గా ఆర్నమెంట్ కొనుక్కునేటప్పుడు మనకి రకరకాల డౌట్స్ వస్తుంటాయి. దీనిలో బీడ్స్ కాస్ట్ ఎంత, స్టోన్ కాస్ట్ ఎంత, ఇదెంత, మేకింగ్ ఎంత, ఎంత పర్సంటేజ్, ఇవన్నీ మనకి రకరకాల డౌట్స్ వస్తూ ఉంటాయి కదా. దీనిలో మొత్తం క్లియర్ గా మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు, ఏ మోడల్ కావాలనుకుంటే ఆ మోడల్, ఇప్పుడు లేటెస్ట్ ఏం ట్రెండ్ అవుతున్నాయి అన్ని కూడా దీనిలో అప్డేట్ అవుతూ ఉంటాయి కాబట్టి మీరు మంచిగా చూసుకొని ఎంత అవుతుంది ఏంటి ఇవన్నీ చూసుకోవచ్చు. ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు అబ్రాడ్ లో ఉంటున్నారు అనుకోండి, చాలా మంది వాళ్ళ పేరెంట్స్ ని వాళ్ళని పంపిస్తూ ఉంటారు, ఏదైనా నచ్చితే ఫలానాది వీడియో కాల్ లో చూసి ఇది పర్చేస్ చేయమని అలా అడుగుతుంటారు కదా. ఇప్పుడు మనం పేరెంట్స్ ని అలా కూడా ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇంట్లోనే మనకి ఏదైనా ఐటమ్ నచ్చితే మనం హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసేయచ్చు. వీళ్ళకి షిప్పింగ్ కూడా ఉంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్ గా మీ పేరెంట్స్ ఇంటికి అది చేరుతుంది అనమాట. వాళ్ళని ఏ విధంగా కూడా మనం ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉండదు. అండ్ అలాగే వీళ్ళ దగ్గర సేవింగ్ స్కీమ్ కూడా ఉంది, అంటే మంత్లీ మంత్లీ మనం పే చేసుకునే స్కీమ్ కూడా ఉంది. దాని గురించి డీటెయిల్స్ నేను తర్వాత షేర్ చేస్తాను. ప్రస్తుతానికి ఈ వెబ్సైట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఓ వావ్, ఎందుకంటే ఎవ్రీథింగ్ is so clear. ఎందుకంటే చాలా డౌట్స్ ఉంటాయి కదా, చాలా క్లియర్ ఉంది కాబట్టి మీరు కూడా ఒకసారి విజిట్ చేసి చూడండి, దీంట్లో మీకు క్లియర్ గా అంతా అర్థమవుతుంది. మరి ఇంకా ఫర్దర్ గా ఏమైనా డౌట్స్ ఉన్నా you can reach them any time. So website గురించి అయితే చూసారు కదండి, బాగుంది వెబ్సైట్ అయితే. అండ్ కలెక్షన్ కూడా నేను రాగానే నాకు ఈ తీన్ లడా, సారీ తీన్ లడా కాదు పాంచ్ లడా, ఇందులో తీన్ లడా ఉంటుంది, పాంచ్ లడా ఉంటుంది, సత్ లడా ఉంటుంది. సో ఇది 5 స్టెప్స్ అనమాట. ఇలాంటిది ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నా, ఎస్పెషల్లీ ఇలాంటి ట్రెడిషనల్ శారీస్ లాంటివి కట్టుకున్నప్పుడు ఇట్లాంటివి చాలా లుక్ ఎన్హాన్స్ చేస్తాయి కదా. ఇలాంటిది ఒక్కటి వేసుకుంటే చాలు. ఎప్పుడైనా ఇలాంటిది ఒకటి ప్లాన్ చేసుకోవాలి. సో ఇంకొన్ని ఏమైనా ట్రై చేద్దాము, ఎట్లాంటి కలెక్షన్ ఉన్నాయి ఏంటి అన్నది. సో ఇప్పుడు నేను వేసుకున్నది అయితే ఇదండి. దీని వెయిట్ అయితే మనకి 31.7 ఉంది net weight, gold weight 31 grams ఉంది. దీనిలోనే లైట్ వెయిట్ కావాలనుకుంటే ఇలా కూడా ఉంది. ఇదైతే జస్ట్ 18 గ్రామ్స్ లో ఉంది, 18 గ్రామ్స్ నెట్ వెయిట్ అనమాట. మనకి పర్ల్స్ కి బీడ్స్ కి ఎక్స్ట్రా కాస్ట్ చార్జ్ చేస్తారు. అవి కాకుండా గోల్డ్ వెయిట్ అయితే 18 గ్రామ్స్ ఉంది. ఇందులోనే ఇంకొక వేరే కలర్ లో కావాలనుకుంటే ఇలాగా పింక్ బీడ్స్ తో కొంచెం డిఫరెంట్ మోడల్ లో ఇలా వచ్చింది. ఇది కంటె మోడల్. ఈ కంటె మోడల్ కొత్తగా వచ్చింది. యాక్చువల్ గా అమ్మ కూడా కంటె తీసుకుంది కదా, దాంట్లోనే ఇది ఇలా పెండెంట్ లా కాకుండా ఒక జస్ట్ బాల్ లా వచ్చింది, which is ఇలా మూవబుల్ గా ఉందన్నమాట.
ఇదిగోండి ఇలా భలే బాగా అనిపించింది. దీని నెట్ వెయిట్ అయితే మనకి 19 గ్రామ్స్ ఉంది. సో కంటిలోని డిఫరెంట్ గా కావాలనుకుంటే you can definitely try this one. నాకు ఇది భలే డిఫరెంట్ గా అనిపించింది. దీనిలోనే మనకి ఇంకా ఇదిగోండి మరీ ఎక్కువ హ్యాంగింగ్స్ కాకుండా జస్ట్ ఒక పెండెంట్ లాగా కావాలి అని అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. కంటె మోడల్ తెలుసు కదండి, దీని లోపలంతా మనకి వ్యాక్స్ ఫిల్లింగ్ ఉంటుంది. ఇది జస్ట్ ఇలా గొట్టం లాగా వస్తుంది అనమాట. ఇక్కడ లక్ష్మీదేవి పెండెంట్ తోటి ఇలా వచ్చింది. దీంట్లోనే లేదు హ్యాంగింగ్స్ కావాలి అలా అని అనుకుంటే ఇదిగోండి ఇలా కొంచెం బీడ్స్ హ్యాంగ్ చేసేసరికి ఏంటంటే సైజ్ పెద్దగా అయ్యి మనకి ఇంకా పెద్దగా కనిపిస్తుంది, హెవీగా ఉన్నట్టు. బట్ దీని వెయిట్ కూడా మనకి 20 గ్రామ్స్ లో వచ్చేస్తుంది నెట్ వెయిట్.
మీకు ఫర్దర్గా ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవచ్చండి.
సో ఇది నెక్స్ట్ మోడల్, ఇది చూసారు కదా, ఇది ఇంతకు ముందు చూడలేదు. ఈ మోడల్ ఇప్పుడు కొత్తగా వచ్చిందంటే భలే బాగా అనిపించింది. ఇక్కడంతా మనకి పింక్ బీడ్స్ వచ్చినాయి, చిన్న చిన్న కట్ బీడ్స్ లాగా వచ్చినాయి. అవి కూడా మనకి ఇక్కడ 6-7 లైన్స్ ఉన్నాయన్నమాట. ఇలాగా ఫుల్ బంచ్ లాగా వచ్చింది. పైన కూడా ఇక్కడ మనకి యాంటిక్ బాల్స్ వచ్చినాయి. ఇక్కడ చూసినట్లయితే 4 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బాల్స్. ఇక్కడ కూడా చూస్తే ఇదంతా హార్స్ డిజైన్లు వచ్చినాయి. అండ్ ఇక్కడ అమ్మవారు వచ్చినట్లుగా ఇవన్నీ కూడా ఇలా రౌండ్ తిరుగుతున్నాయి. అండ్ ఇక్కడ ఒక పెద్ద పెండెంట్ కూడా ఇదిగోండి నా 4 ఫింగర్స్ అంత పెద్దగా ఉంది. ఇంత పెద్ద పెండెంట్ తోటి చాలా యునిక్ డిజైన్ అన్నమాట, చాలా బాగా వచ్చింది. కింద ఇలా మళ్ళీ గోల్డ్ బీడ్స్, అవి కూడా ఇట్లా ఫుల్ క్రాఫ్టెడ్, ఇట్లా మొత్తం కార్వింగ్స్ ఉన్నాయి దానిపైన, ఇలా గోల్డ్ బీడ్స్ వచ్చినాయి. దీని వెయిట్ అయితే మనకి నెట్ వెయిట్ 38 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ లైట్ వెయిట్ లో నెక్లెస్ వీళ్ళ దగ్గర స్పెషాలిటీ అండి. రకరకాల బీడ్స్ తోటి ఇంత లైట్ వెయిట్ లో ఇంత హెవీగా వచ్చినాయా అనిపించడం వీళ్ళ స్పెషాలిటీ అన్నమాట. ఇలాగ మనకి పర్ల్స్ గుట్టు రైస్ పర్ల్స్ లాగా ఇలాగా బంచెస్ బంచెస్ గా ఇలా వేలాడుతూ పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ పైన పర్ల్స్ తోటి ఇలాగా ఇలా వచ్చింది సెట్. అండ్ ఇది చూసారు కదా, మొత్తం పచ్చల స్టోన్ తో వచ్చింది అనమాట. సేమ్ ఇలాంటిదే పచ్చల స్టోన్ వచ్చి ఇలా వైట్ స్టోన్స్ తోటి అన్కట్ డైమండ్స్ లో చూసాను ఇంతకు ముందు. అలానే ఇది సేమ్ గోల్డ్ లో వచ్చింది అనమాట. మొత్తం ఇలా చిన్న చిన్న లక్ష్మీదేవి అమ్మవార్లతోటి కింద ఒక్కొక్క గ్రీన్ బీడ్ వేలాడుతూ భలే క్యూట్ గా ఉంది. ఇది ఒకటి ఇక్కడ చూస్తున్నారు కదా, the very famous black thread. ఇక్కడే చూసే అమ్మకు కూడా పర్చేస్ చేసా అప్పుడు బ్లాక్ థ్రెడ్. ఇదిగోండి ఇదే సెట్ అమ్మ కోసం పర్చేస్ చేశాను కదా అప్పుడు. అప్పుడు చాలా మంది వచ్చి అడిగారంట సేమ్ సెట్ కావాలి అని చెప్పి. అప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినా సరే చాలా మంది ఆర్డర్ ఇచ్చి మరీ చేయించుకున్నారంట. ఇప్పుడైతే రెడీగా ఉన్నాయండి ఇవి. దీని వెయిట్ అయితే కేవలం 10 గ్రామ్స్ అండి. 10 గ్రామ్స్ లో బాగా సూట్ అవుతాయి అనమాట. ఎస్పెషల్లీ పెద్దవాళ్ళకి బాగా సూట్ అవుతాయి. ట్రెడిషనల్ టైప్ ఆఫ్ జ్యువెల్ శారీస్ ఏం కట్టుకున్నా సరే మంచిగా పేరప్ చేసుకోవచ్చు. దీనిలోనే ఇది ఇంకొక మోడల్ అనమాట. ఇలాగా గ్రీన్ స్టోన్ తోటి వచ్చి కొంచెం ఇది షేప్ అది కూడా మార్చి ఇచ్చారు. దీని వెయిట్ అయితే 11 గ్రామ్స్ ఉందండి. అండ్ ఇప్పుడు నేను పెట్టుకున్నది ఇది ఒక మోడల్. నాకు ఈ పెండెంట్ క్యూట్ గా అనిపించింది. అన్ని కూడా అరౌండ్ 10, 9, యాక్చువల్లీ 6 గ్రామ్స్ నుంచే బ్లాక్ థ్రెడ్ జ్యువెలరీ ఉంటుంది వీళ్ళ దగ్గర. సో మీరు ఇది కూడా ఆన్లైన్ లో కూడా చూడొచ్చు మీరు వాళ్ళ వెబ్సైట్ లో.
తక్కువ బడ్జెట్లో మంచి గోల్డ్ ఆర్నమెంట్ కావాలనుకుంటే మీరు డెఫినెట్గా ఈ బ్లాక్ థ్రెడ్ జ్యువెలరీ ట్రై చేయొచ్చండి, సూపర్గా ఉంటుంది.
అండ్ ఇక్కడ చోకర్స్ లో చాలా వెరైటీస్ ఉంటాయండి. నేను ఆల్రెడీ ఇక్కడ చోకర్ కూడా తీసుకున్నాను. చాలా లైట్ వెయిట్ లో చాలా బాగా వచ్చింది, హెవీగా. ఇది చూసారు కదా, ఇది మొత్తం సీజెడ్స్ తో వచ్చిన చోకర్ అన్నమాట. మనకి స్టోన్స్ వి ఎక్కువ కావాలి అని అనుకున్నప్పుడు అలాగా ఇలా ట్రై చేయొచ్చు చోకర్ లో కూడా. ఇది చాలా చాలా లెస్ వెయిట్ అండి, 16 గ్రామ్స్. 16 గ్రామ్స్ లోనే ఇంత బ్యూటిఫుల్ చోకర్ వస్తుంది. అండ్ ఇదే కాదు, చోకర్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకొంచెం హెవీగా కావాలనుకుంటే ఇదిగోండి ఇలా కూడా ట్రై చేయొచ్చు. దీని వెయిట్ అయితే మనకి 27 గ్రామ్స్ ఉంది. ఇది చూసారు కదా, చోకరే. చోకర్ అంటే మనకు ఒకటే మోడల్ కాకుండా ఇది ఇలా వస్తుంది అన్నమాట. షేప్ మనకి యూజువల్ గా ఇలా వస్తుంది కదా, అలా కాకుండా ఇది షేప్ కొంచెం డిఫరెంట్ గా డిజైన్ చేశారు. దీని వెయిట్ అయితే 23 గ్రామ్స్ అండి. పైన ఇలా స్ట్రైట్ గా వచ్చి ఈ షేప్ ఒకటి నాకు బాగా నచ్చింది. అండ్ ఈ చోకర్ అయితే మీరు గుర్తుపట్టే ఉంటారు, సిమిలర్ చోకర్ నేను గ్రీన్ బీడ్స్ లో తీసుకున్నాను కదా, సేమ్ థింగ్ అన్నమాట. 28 గ్రామ్స్ ఇది కూడాను. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇది నవరత్నాల చోకర్, మొత్తం ఇలా నవరత్నం సెట్ లాగా వచ్చింది. దీని వెయిట్ అయితే మనకి 23 గ్రామ్స్ ఉందండి. ఇలా కింద పర్ల్స్ వేలాడుతూ ఇలా ఉంది.
వీళ్ళ దగ్గర మంత్లీ మంత్లీ స్కీమ్ ఆప్షన్ కూడా ఉందండి. మీరు ఒకవేళ జ్యువెలరీ తీసుకోవాలన్న ప్లాన్లో ఉంటే కనుక స్కీమ్లో జాయిన్ అయ్యి కూడా తీసుకోవచ్చు. సో that మనకి తరుగు మజూరీలు కలిసి వస్తాయి.
ఇప్పుడు మనం చూస్తున్నాం బీడ్స్ కలెక్షన్. ఇది చూసారు కదా, డిఫరెంట్ గా వచ్చిందని అనిపించింది. సో వెంటనే ఇదే ట్రై చేయాలనిపించి వేసేసుకున్నాను. ఇలాంటివి ఏంటంటే బీడ్స్ మనకి పెండెంట్ పెద్దగా వచ్చి బీడ్స్ తోటి ఒక హెవీ హారం పెద్దది ఏదో వేసుకున్నట్లు ఉంటుంది. బట్ మనకు బడ్జెట్ లోనే అయిపోతుంది, ఎందుకంటే ఇవన్నీ తక్కువ వెయిట్ లోనే వస్తాయి కదా. సో బీడ్స్ లోనే ఇదిగోండి ఇలా రకరకాల వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ఇలా బ్రోచ్ లాగా వచ్చి ఇక్కడ లక్ష్మీదేవి వచ్చింది, ఇక్కడ ఎలిఫెంట్స్ వచ్చినాయి, ఇక్కడ ఇలాగా మళ్ళీ లక్ష్మీదేవి వచ్చిందన్నమాట హ్యాంగ్ అవుతూ. దీని నెట్ వెయిట్ అయితే 21 గ్రామ్స్ అండి. 21 గ్రామ్స్ లో మనకి పెద్ద హారం వేసుకున్నట్లుగా ఉంటుందన్నమాట. కొంచెం డిఫరెంట్ గా కావాలి, ఈ మధ్య జెంట్స్ కూడా బీడ్స్ ఎక్కువ వేసుకుంటున్నారు కదా, ఇలాంటి మోడల్ అనుకోండి లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరు కూడా వేసుకోవచ్చు. ఇది చాలా డిఫరెంట్ గా డిజైన్ చేశారు. చూసారు కదా, ఇలా 6 లైన్స్ బీడ్స్ వచ్చి pendant is very very unique. మనకి తలపాగాలు వస్తుంది చూడండి, ఆ స్టైల్లో డిజైన్ చేశారన్నమాట. దీని వెయిట్ అయితే కేవలం 14 గ్రామ్స్ మొత్తం దీని నెట్ వెయిట్. సో ఇవి ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చినాయి అనమాట. సో నాకు ఇది నచ్చి ఇది ట్రై చేసా. ఎలా ఉంది, నాకు బాగుందా లేదో కమెంట్ చేసి చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చాలా యూనిక్ పీస్. మొత్తం బాలాజీ సెట్ లాగా వచ్చింది అనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వచ్చి మొత్తం ఇలా కుందన్ జ్యువెలరీ ఇదంతా. సో కుందన్స్ అండ్ పర్ల్స్ తోటి ఇలా వచ్చింది. ఒక నెక్లెస్ ఇలా లాంగ్ నెక్లెస్ లాగా అన్నమాట. నెక్లెస్ వచ్చి ఇలా పెండెంట్ ఇట్లా పొడవుగా వచ్చి ఇలా వచ్చింది. చాలా యూనిక్ పీస్. ఇది ఒక్కటి వేసుకున్నా చాలు, ఎక్కడ కొన్నావు ఏంటి అని అడుగుతారు, అట్లాంటి యూనిక్ పీస్. అట్లాంటిదే హెవీ డిజైన్ లో ఇదిగోండి ఇది ఒక పీస్. ఇది కూడా మీరు చూసారు కదా, ఇలా నెక్లెస్ లాగా వచ్చి పెండెంట్ ఇలా లాంగ్ గా వస్తుంది అనమాట. ఇది మొత్తం డీప్ నక్షిలో యాంటిక్ ఫినిష్ తోటి వచ్చింది. దీని నెట్ వెయిట్ అయితే మనకి 98 గ్రామ్స్ ఉందండి. ఇలాగా ఇక్కడ చిన్నగా అమ్మవారు కూడా వచ్చింది. అండ్ ఇంకొక మోడల్ ఇది ఒకటి చూసారు కదా, ఇది మొత్తం కుందన్ జ్యువెలరీ విత్ చాంద్బాలి డిజైన్ అన్నమాట. ఒక రెండు నెక్లెస్ ని క్లబ్ చేసినట్లుగా ఉంటుంది. ఇక్కడ ఇలా చూసినట్లయితే ఇదొక డిజైన్, ఇదంతా ఇలా చాంద్ బాలీస్ తోటి ఇలా వచ్చింది. ఇది ఒక బ్యూటిఫుల్ సెట్. అంటే హెవీగా కావాలి, అది జోధా అక్బర్ సినిమాలో ఐశ్వర్య రాయ్ వేసుకుంటారు చూడండి, అట్లాంటి సెట్లు కావాలనుకున్నా సరే ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అన్ని కూడా మంచి ప్రైస్ లోనే ఉంటాయి. మీకు బీడ్స్ కి ఎంత పడుతుంది ఏంటి ఇవన్నీ కూడా క్లియర్ గా మెన్షన్ చేసి ఉంటాయి. దీని వెయిట్ అయితే 132 గ్రామ్స్ ఉందండి. ఇదిగోండి అన్ని ఇలా మెన్షన్ చేసి ఉంటాయి. కుందన్ జ్యువెలరీ అనేసరికి మనకు కొంచెం హెవీ వెయిట్ లోనే వస్తాయి కాబట్టి ఇది 132 గ్రామ్స్ లో బ్యూటిఫుల్ నెక్ పీస్ అన్నమాట.
కలెక్షన్లో నాకు నచ్చిన కొన్ని ఫ్యూ పీసెస్ అయితే మీకు షేర్ చేశానండి. స్టోర్కి వెళ్తే ఇంకా చూడొచ్చు అండ్ ఆన్లైన్లో కూడా చూడొచ్చు. ఇంకా మన హారం విషయానికి వెళ్ళిపోదాం. ఇప్పుడు మన ఓల్డ్ జ్యువెలరీ ఏదైనా సరే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చండి. ఏది తీసుకెళ్ళినా ముందు దాన్ని ప్యూరిటీ చెక్ చేస్తారన్నమాట. ప్యూరిటీ మిషన్లో పెట్టి అది 916 అయినా కాదా, అందులో ఎంత ఉంది, ఎందుకంటే మనకు రకరకాల క్యారెట్స్లో గోల్డ్ దొరుకుతూ ఉంటుంది. 22 క్యారెట్, 18 క్యారెట్, 16 క్యారెట్ అలాగా. సో ఇది 916 హాల్ మార్క్ ఉన్న హారం అనమాట. సో అందుకని అయినా చెక్ చేస్తే అది పర్ఫెక్ట్గా 916 ఉంది అని వచ్చింది. అండ్ ఇన్ కేస్ మనం ఏమైనా స్టోన్ జ్యువెలరీ లాంటిది ఏమన్నా ఎక్కువ ఉన్నది తీసుకుని వెళ్తే ఆ స్టోన్స్ అన్నిటినీ ఫస్ట్ రిమూవ్ చేసేస్తారు. ఆ తర్వాత గోల్డ్ వెయిట్ చెక్ చేసి దాన్ని ఎస్టిమేట్ చేస్తారనమాట. సో నేను తీసుకెళ్ళిన హారంలో చిన్న చిన్నవే ఉన్నాయి. సో ఫస్ట్ అయితే ప్యూరిటీ చెక్ చేద్దాము అని చెప్పి చెక్ చేశారు. అండ్ ఇది అయితే మొత్తం 102 గ్రామ్స్ ఉంది కదండి. ఆల్మోస్ట్ ఒక 2 గ్రామ్స్ స్టోన్స్ పైన ఒక 100 పాయింట్ చేంజ్ గోల్డ్ వెయిట్ ఉంది. సో నేను వెళ్ళిన రోజు గోల్డ్ ప్రైస్ 6,180 రూపీస్ ఉందండి, 22 క్యారెట్ గోల్డ్ ప్రైస్. సో దాని పరంగా ఆల్మోస్ట్ 6,20,000 అయితే నాకు ఈ హారంకి వస్తున్నాయన్నమాట. స్టోన్స్ నార్మలీయే కాబట్టి వాటికంటూ ఏమీ ఉండదు, ఆ స్టోన్స్ని తీసి పడేస్తారు అంతే. అండ్ ఇదిగోండి ప్యూరిటీ చెక్ చేసి ఇది 916 ఉంది, 22 క్యారెట్ ప్యూర్ గోల్డ్ అని చెప్పి ఇలా ఒక రిసిప్ట్ కూడా ఇచ్చారు అందులో చెక్ చేసిన తర్వాత. అండ్ నేను సెలెక్ట్ చేసుకున్న ఈ హారం అయితే 96 గ్రామ్స్ ఉందండి. కాకపోతే 100 గ్రామ్స్ ఇచ్చి 96 గ్రామ్స్ తీసుకోవడం అంటే బెటరే కదా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకున్న హారం కుందన్ జ్యువెలరీ అనమాట. దానిలో కుందన్స్ ఉన్నాయి, బీడ్స్, పర్ల్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో కుందన్స్కి ఏంటంటే ఇక్కడ ప్రిషియస్ స్టోన్స్, సో అందుకని మనకి కాస్ట్ ఎక్కువే పడుతుంది అన్నమాట, 1 lakh extra పడుతుంది. బట్ వాటికి బై బ్యాక్ ఉంటుంది, మళ్ళీ మనం ఎక్స్చేంజ్ చేసినప్పుడు స్టోన్స్కి కూడా వాళ్ళు మనీ పే చేస్తారు. అండ్ తరుగు మజూరీల విషయానికి వచ్చేసరికి ఇది డీప్ నక్షి కాబట్టి ఆల్మోస్ట్ బయట ఇంకా ఎక్కువే ఉంటుంది, 18% అలా ఉంటుంది. ఇక్కడ నాకు ఫైనల్గా 15% అయితే ఛార్జ్ చేస్తామని అన్నారు. సో which మళ్ళీ comes around for 1 lakh. So 1 lakh stones and kundans వీటికి అండ్ 1 lakh తరుగు మజూరీలకి ఎక్స్ట్రా పడుతుందన్నమాట. నా హారం ఇవ్వంగా 6,20,000కి ఇది ఆల్మోస్ట్ 8,20,000 అవుతుంది. సో ఇంకొక 2 lakhs extra pay చేయాల్సి వస్తుంది కాబట్టి ఇప్పుడు అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని ఇప్పుడు అవసరమా ఇది మనకి అని అనుకొని అమ్మతో కూడా డిస్కస్ చేసుకున్న తర్వాత సరే ఏదైనా అకేషన్ ఉన్నప్పుడే ప్లాన్ చేసుకుందాం, ప్రస్తుతానికైతే దీని గురించి ఏంటి ప్రాసెస్ అన్నది తెలుసుకున్నాం కదా అని అనుకున్నాను అనమాట. సో అందుకని నా హారాన్ని ప్రస్తుతం నా దగ్గరే ఉంచేసుకొని చూద్దాము అని అనుకున్నా. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే నేను కొన్నప్పుడు గ్రామ్ ప్రైస్ 4,000 చేంజ్ ఉందండి, బట్ ఇప్పుడు 6,000 చేంజ్ ఉంది. సో గోల్డ్ ప్రైస్ అయితే ఇంక్రీజ్ అయ్యింది బాగానే. సో ఇన్ కేస్ మనం ఏదైనా ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ చేయాలి అనుకుంటే తక్కువ స్టోన్స్ ఉన్నది కొంచెం ఎక్కువ వెయిట్లో ఉన్నది ఎక్స్చేంజ్ చేయడం బెటర్ అనమాట. అండ్ ఈ హారం తీసుకున్నప్పుడు నేను తరుగు మజూరీ లేకుండా తీసుకున్నాను కాబట్టి ఆ విషయంలో నేనేం నష్టపోను అన్న ఉద్దేశంతో దీంతో ఎక్స్చేంజ్ చేద్దాం అనుకున్నాను.
సో ప్రస్తుతానికి ఇంత భారీ బడ్జెట్ ప్రోగ్రామ్ వద్దులేనని నేను డ్రాప్ అయిపోయానండి. సో మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమన్నా ఉన్నా మీరు వాళ్ళని ఖచ్చితంగా కాంటాక్ట్ చేయొచ్చు. సో నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.